కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాగానే ఆరు నెలల్లో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాము అన్నట్టు కూడా అప్పుడు చెప్పిన మాట మళ్ళీ ఇప్పుడు ఇరవై ఇరవై రెండు నెలల కాలంలోనే కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
ఓకే
స్వయంగా రేవంత్ రెడ్డి కూడా ఎక్కడ చూసినా కూడా ఈ సభలలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాము, మాకు నిరుద్యోగులు ఇంతగానో ఉద్యోగాలు ఎందుకు ఇస్తున్నారు మాకు అన్నట్టుగా మళ్ళీ తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో దీన్ని ఎట్లా చూస్తారు దీన్ని?
ఓకే ఈయన అరవై వేల ఉద్యోగాలు ఇస్తే పాపం మన ఈ స్టూడెంట్స్, చదువుకునే విద్యార్థులు మరీ అంత ఘోరంగా రోడ్ మీద ఎక్కి ధర్నా చేసుడు కర్మ మనకెందుకు వచ్చింది మరి? ఈయన అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. మన యూనివర్సిటీ వాళ్ళు అంత అంతమంది వచ్చి ప్రతి ఒక్కరు, మొన్న ఒక మన ఎస్టీ క్యాండిడేటు ఈ అద్దంకి దయాకర్ ఎట్లా నిలదీసిండు, ఇది ఉద్యోగం ఇచ్చిండు అన్న.
అవును.
ఆయన వాళ్ళ దాంట్లో పిలిచి మరీ ఘోరంగా తిట్టి, తిట్టరాని తిట్లు తిట్టి ఎలా కొట్టిండు ఆయనకు. ఎట్లా ఇచ్చిండో ఆయన ఉద్యోగాలు ఇచ్చిండా, ఏ ఏ నోటిఫికేషన్ ఇచ్చిండా అని ఉద్యోగాలు ఇచ్చిండా అని చెప్పుకుంటాను వీళ్ళు. ఈ మన బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్ని వీళ్ళు ఫిలప్ చేసి వీళ్ళు కూడా ఫిలప్ చేయాలి. అది వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు జస్ట్ వీళ్ళు పత్రాలు ఇచ్చి మేము ఇచ్చిన అని చెప్పుకుని ఏదో ఇది చేసుకుంటాను వీళ్ళు. గంతే తప్పించి వీళ్ళు చేసిన ఒక ఒక్క ఉద్యోగాలు ఇవ్వలే ఎక్కడ, ఒక్క ఒక వన్ పర్సెంట్ పని కూడా చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. వన్ పర్సెంట్ కూడా పని చేయలే ఎక్కడ. అసలు
మాకు ఎన్నిగానే జాబులు వద్దు అనుకుంటా నిరుద్యోగులు ధర్నాలు చేస్తా ఉన్నారు అనుకుంటా,
ఉద్యోగాలే ధర్నా చేస్తాను. ఉద్యోగాలు పాత మన కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిన ఉద్యోగాలే ఇప్పుడు దాకా ఒక ఎవరికి ఆరు నెలలు సంవత్సరం దాకా శాలరీ ఇవ్వలేదని వాళ్ళే వచ్చి ధర్నా చేస్తాను. మొన్న ధర్నా చేస్తారు, అది ఆర్డిఎఫ్ డిఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ధర్నా చేస్తాను.
ఎలా ఉండబోతుంది ఇప్పుడు చూస్తా ఉన్నారు కదా మీ నిరుద్యోగుల పరిస్థితి చూస్తా ఉన్నాము, లేదంటే ఇప్పుడు ఇరవై రెండు నెలల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ వాలకం చూస్తా ఉన్నారు జనాలు. సో ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో? కాంగ్రెస్ పార్టీకి?
రాబోయే రోజుల్లో ఏం లేదు, ఇక ఈయన తెచ్చి ఈయనని తీసుకొచ్చిండ్రు, ఈయన తీసుకొచ్చి గద్దెనెక్కిచ్చిండ్రు. ఇక కొత్త బిచ్చపోనికి పొద్దు మేరకు అన్నట్టు ఈయన ఈయన రాదు. ఎమ్మెల్యే చేసిన హిస్టరీ ఈయనది, ఏ ఏ మినిస్టర్ చేసిన దాఖలు కూడా లేవు ఈయనకు. ఒక్కొక్కసారి ఎంపీ రెండు మూడు రెండు సార్లు ఎమ్మెల్యే చేసిండు గంతే. ఈయన తప్పి ఈయనకు అనుభవం లేదు, ఏం లేదు, ఎవరు చెప్తే వినడు. దాంట్లో కాంగ్రెస్ పార్టీలో కూడా అనుభవం ఉన్న వ్యక్తులు అయితే ఎవరు లేరు. ఉన్న ఒక భట్టి విక్రమార్క ఆయన కూడా ఏం మాట నడతలేదు ఆయనకు, ఆయన ఏం చెప్పినా నడతలేదు. కోమటిరెడ్డి దగ్గర నాలుకే తిరగదు, ఉత్తమ్ కుమార్ ఆయన మెదడే లేదు. ఇటువంటి మినిస్టర్లు ఇప్పుడు ఇప్పుడు వరకు మన విద్యాశాఖ లేదు, వైద్య శాఖ లేదు, మినిస్టర్లు ఎవరు లేరే, హోంశాఖ కూడా లేదు మన తెలంగాణ రాష్ట్రంలో. ఉన్నాయి అన్నీ ఈయన అనుభవించుకొని ఈయన దగ్గర
So law and order correct పనిచేస్తలేదు.
ఎక్కడ ఎక్కడ ఉన్నది మరి? ఉన్నదా మనకి? మన విద్యాశాఖ ఉన్నదా మనకు? వైద్య శాఖ ఉన్నదా మనకు? హోంశాఖ ఉన్నదా? అన్నీ మనకు రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని పశాతిక ఆనందం అంటారు చూడు, ఆ ఆనందం పొందుతాడు అంతే తప్పించి రేవంత్ రెడ్డి దగ్గర అయితే వన్ పర్సెంట్ కూడా పని ఏం చేయలే. మొన్న మొన్న దాకా మన ఈ రైతులు ఎవరు యూరియా చేయబట్టి ఎన్ని రోజులు అవస్థపడ్డారు పాపం పాపం.
కానీ ఇక్కడ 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 ఇవన్నీ ఈ ఇరవై రెండు నెలల కాలంలోనే కంప్లీట్గా ఆరు గ్యారంటీల విషయంలో కావచ్చు, లేదంటే అభివృద్ధి విషయంలో కావచ్చు, ఒకవేళ జూబ్లీ హిల్స్ ఎన్నికలు వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలుస్తాం అన్నట్టుగా చెప్తున్న పరిస్థితి ఏ Congress party.
ఏ Congress party Congress party
So గెలిచే అవకాశాలు కనిపిస్తా ఉన్నదా?
వన్ పర్సెంట్ కూడా ఓటు పడదు, డిపాజిట్లు కూడా దక్కవు.
ఓకే.
నేను నిజం చెప్తాను, డిపాజిట్లు కూడా దక్కదు వీళ్ళకు. ఆడ పోటీ చేసి పోటీ చేసి పరువు తీసుకునే బదులు సప్పుడేక మూసుకొని కూర్చుంటే బెస్ట్ వీళ్ళకు. నా సజెషన్ అయితే ఇది మాత్రం హైలైట్.
అంటే ఏ పార్టీ గెలవబోతున్నాడు అంటే ఎట్లా, ఎందుకని?
ఆడ బీఆర్ఎస్ కంపల్సరీ. ఎందుకన్నా అంటే పోయినసారి మన ఈ గోపీనాథ్ ఉన్నారు చూడు ఎమ్మెల్యే, ఆయన పనులు చేసిండు, మంచి మంచి పని చేసిండు. మన హైదరాబాద్లో కూడా కాంగ్రెస్ గెలిచిన దాఖలు కూడా లేవు ఫస్ట్ స్టార్టింగ్లో.
అంటే ఎందుకు గెలవదు అన్నట్టు కాంగ్రెస్ గవర్నమెంట్? అంటే అక్కడ హైడ్రా ఎఫెక్ట్ లేదంటే మూసీ సుందరీకరణ ఎఫెక్ట్ ఇలా పడబోతుందా అక్కడ, లేదంటే?
హైడ్రా ఎఫెక్ట్ ఇది, హైడ్రా ఎఫెక్ట్ ఎక్కువ. ఈ హైడ్రా అసలు కాంగ్రెస్ పార్టీ రాకముందే అక్కడ హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్ కంచు కోట అది. టోటల్ బీఆర్ హైదరాబాద్ చుట్టుపక్కల ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని మొత్తం మొత్తం బీఆర్ఎస్ కంచు కోట అది. అదెందుకన్నా మొన్న వినాయక చవితి రోజు ట్యాంక్ బండ్ మీద చూడాలి, మొత్తం బి పోలీసు వాళ్ళ ముందే బీఆర్ఎస్ సాంగ్స్ వేసుకొని డ్యాన్స్ చేసుకుంటూ పోతాం.
అవును.
రేవంత్ రెడ్డి ముందే మన కేసీఆర్ పాట వేసుకొని డ్యాన్స్ చేస్తాం వాళ్ళు. అది చూసుకొనే వీళ్ళు కనీసం నామినేషన్ కూడా వేసుకోవద్దు కాంగ్రెస్ పార్టీ. అటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. అలాంటి అక్కడ పోయి ఈయన గెలుస్తా అనే ధీమా కూడా ఉన్నదా? వీళ్ళు మాట్లాడడానికి కూడా కొంచెం సిగ్గు ఉండాలి కాంగ్రెస్ పార్టీ.
సరే, అక్కడ కాకుండా ఇంకా మిగతా స్థానాల్లో ఏదైతే బై ఎలక్షన్ వచ్చే స్థానాలు ఏవైతే ఉన్నాయో, సో ఆడ ఒకవేళ వస్తే కనుక బై ఎలక్షన్ గెలిచే అవకాశాలు ఉంటుందా మళ్ళీ స్థానిక?
ఈ పది ఈ పది మంది దొంగలకు ఒక వీళ్ళకి నమ్మి ఒక ఓటు కూడా వేయరు. కాంగ్రెస్ పార్టీ వీళ్ళకు వీళ్ళకి అసలు కాంగ్రెస్ పార్టీ వీళ్ళకు ఛాన్స్ ఇస్తుందో ఇయ్యదో మరి. ఈ కడియం శ్రీ ఈ దొంగలకు వీళ్ళకు మాత్రం వీళ్ళ అసలు కాంగ్రెస్ పార్టీకి పోయిండ్రు కదా వీళ్ళు, వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వీళ్ళకు ఛాన్స్ ఇయ్యదు. వేరే వీళ్ళకు కుక్కలు చింపిన ఇస్తరాకులు అవుతుంది అవుతుంది వీళ్ళ బతుకులు. అటు కాంగ్రెస్ ఇయ్యక ఇటు బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోక అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో ఉంటు ఉండిపోతారు. వీళ్ళ ఈ రాజకీయ జీవితమే నాశనం అవుతుంది వీళ్ళది.
అంటే ఈ హైదరాబాద్ బీఆర్ఎస్ హయాంలోనే అభివృద్ధి చెందింది అంటారు.
కాదా మరి? అందరూ చూస్తలేరా జనాలు? చిన్న పిల్లల్ని ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాల పిల్లల్ని అడిగినా చెప్తారు హైదరాబాద్ ఏ ఏ పార్టీ నుంచి ఏ అధికారం ఉన్నప్పుడు డెవలప్ అయింది ప్రతి ఒక్కరు. అదెందుకన్నా ఒక మన జర్నలిస్ట్ అన్న జగ్గారెడ్డిని తీసుకోపోయి హైటెక్ సిటీలో నిలబెట్టి అడిగి అడిగితే జగ్గారెడ్డి ఒప్పుకున్నాడు, ఇది కేటీఆర్ చేయబట్టే కేటీఆర్ కేసీఆర్ చేయబట్టే అభివృద్ధి జరిగిందని ఒక ఇంటర్వ్యూలో.
ఒక ఇంటర్వ్యూలో. అవును, ఇంటర్వ్యూలో. ఓకే.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఒప్పుకున్నాక ఇంకా జనాలకు తెలియదా అన్న? అది ఇంకా ఇంకా వీళ్ళు చేసింది ఏమున్నది అన్న? వీళ్ళు చేసింది ఏం లేదు. వన్ పర్ ఏం ఏం తీసుకొచ్చింది ఏమున్నది వీళ్ళు?